మనం దర్శనం మర్చిపోతాం మన వాగ్దానాలు మర్చిపోతాం దారుణం సంవత్సరం కూడా పూర్తిగాల అయిపోయింది మర్చిపోయారు అందరూ కానీ ఆయన నీకు ఇచ్చిన ప్రామిసులు మొత్తం గుర్తుపెట్టుకుంటాడు తగిన కాలంలో ఒకటొకటి ఒకటొక మొత్తం నిర్వహిస్తుంది తండ్రి నా మిగిలిన సహోదరులకి తండ్రి నుంచి ఎడబాటు లేదు నా తండ్రితో కలిసి బ్రతికే ధన్యత వాళ్ళకు దొరికింది నా తండ్రితో కలిసి భోంచేసే భాగ్యం వాళ్ళకి దక్కింది పదిహేడేళ్ల వయసు నాది ఎందుకు నా తండ్రి నుంచి నన్ను వేరు చేశావు దేవా నా పితరుడైన అబ్రహాము దేవా నా పితరుడైన ఇసాకు దేవా నా తండ్రి ఇష్రాయలు ఇస్రాయలు దేవా యాకూబు దేవాళ్ళందరూ దొరలాగుంటే నన్నెందుకు బానిసగా అప్పచెప్పేవయ్యా వాళ్ళందరూ నా తండ్రికి దగ్గరలో ఉంటే నన్నెందుకు అనాథలాగా వదిలేసావయ్యా వాళ్ళందరూ ఘనతలో ఉండి నన్ను ఎందుకు నిందల పర్వంలో ఉంచావయ్యా వాళ్ళందరికీ ఉన్నాయా ఈ కష్టాలు యోసేపు కొన్న కష్టాలు వాళ్ళకున్నాయా యోసేపుకున్న నిందలు వాళ్ళకున్నాయా యోసేపుకున్న బాధలు ఉన్నాయా లేవు తండ్రి ఎడబాటు లేదు కానీ యోసేపుకు తండ్రి ఎడబాటు బానిస బతుకులు లేవు కానీ యోసేపుకు బానిస బతుకు జైలు జీవితాలు వాళ్ళకి లేవు కానీ యోసేపుకు జైలు జీవితం చెయ్యని నేరానికి నిందలు మోసిన పరిస్థితి లేదు కానీ యోసేపుకు నిందలు వాళ్ళందరికంటే నేనే ఎక్కువ చెడ్డవాడినా నాకు ఈ శిక్షల్ని ఆయమేనా ఏమో ఆయన హృదయంలో ఎంత నలిగాడు ఆయన ఎంత ఏడ్చుకున్నాడు కానీ దేవుని సమాధానం ఏంటి యోసేపుకు తెలుసా యోసేపు ఐగుప్తుని అవుతాడని యోసేపుకు తెలుసా యోసేపు తన కుటుంబానికి అన్నదాత అవుతాడని యోసేపుకు తెలుసా ఐగుప్తు చుట్టుపట్ల ఉన్న ప్రాంతాలకి లక్షలాది మందికి కడుపు నింపేవాడవుతాడని యోసేపుకు తెలుసా యోసేపు బ్రైట్ ఫ్యూచరు ఆయనకు తెలుసు పడుతున్న కష్టాలే చూస్తున్నారు కాని ఈ కష్టాల వెనకున్న గొప్ప ఆధిక్యత రాబోతున్న ఆశీర్వాదకరమైన జీవితాన్ని వాళ్ళు ఎవరు చూడలేదు ఎస్తేరు చూడలేదు అబ్రహాం చూడలేదు యువసేబ్ చూడలేదు నా బతుకు నేను కూడా చూడలేదు నేను చాలా ఏడ్చుకున్నా నా పరిస్థితులను బట్టి కానీ దేవుడు ఆ వేదనల పర్వమంతా ముగించి దేవుడు తన కార్యాన్ని మొదలుపెట్టినప్పుడు ఇప్పుడు ప్రతిదినం ఒక ఆశ్చర్యమే నాకు ప్రతిదినం ఒక ఆశ్చర్యమే ఎన్ని రీతిలో స్థుతించాలో ఎంత మాయం కూడా అర్థం కావట్లా నాకు నా జీవితకాలం స్థుతించినా సరిపోనంత కార్యాన్ని నా పట్ల ఆయన జరిగించేశారు